హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే విషయం ఏంటంటే మా బాబు పుట్టినరోజు అండి. మా జాన్ జోసఫ్ది ఈరోజు. చాలా
బేబీ కాడికి.
వాళ్ళ డాడీ ఓ డ్రెస్ తీసుకొచ్చారండి. జాన్ హాయ్ చెప్పు.
Hi hi hi.
ఇదిగోండి కేక్ తీసుకొచ్చారు వాళ్ళ నాన్న. మా మమ్మీ ప్రేయర్ చేస్తున్నారండి.
కాదులు పెట్టండి తండ్రి. నేను ఈ నూతన సంవత్సరం కిరీటం అడిగింది వేళ తొందరగా పుట్టినరోజు నాయన ప్రభు నా బిడ్డ ఎన్నో చేసిన ఇలాగా జాన్ జోసెఫ్ని దీవించండి. కొంచెం హెల్త్ ఇష్యూ దగ్గు రంపకున్నాడు తండ్రి, తగ్గించి సహాయం చేయ తండ్రి. నీ ఘనమైన
కేక్ కటింగ్ చేస్తున్నాడండి మా జాన్ గాడు. Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, John Joseph. Happy birthday to you.
Cake cut చేయి జాను.
ఆగు, నువ్వు
డాడీ పెయ్యొచ్చు.
పేరు ఉంచుతో.
ఉంచకూడదు. యేసయ్యా
యేసయ్యా
యేసయ్యా హల్లెలూయా.
యేసయ్యా హల్లెలూయా.
అది బాగుంటాడు వాళ్ళకి ఫోటో పెట్టేస్తాను.
నా తల్లికి.
లేదు, ఇది పెట్టద్దు, ఇది క్రీమ్ పెట్టకడికి.
Happy birthday.
Happy birthday Janu. Happy birthday.
Daddy daddy.
Okay అండి, కేక్ అయితే కట్ చేసామండి. ఇవి బయట పంచి పెడదామని ఒక చాక్లెట్ను కేకు. ఏ బ్లెస్సీ ఇటు తిరుగు, హాయ్ చెప్పు.
లేదు.
మా బాబు ఎలా లేదు. అమ్మమ్మకి ఓ ప్లేటు.
అయ్యో
పర్లేదులే.
యా.
ముద్దెట్టు కిస్. తాతకి ఇవి.
తాత.
ఓకే అండి, ఫైనలీ చాలా సింపుల్గా చేసామండి. కేక్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. అందరికీ కూడా కట్ చేసి ఇచ్చేసామండి. చాలా సింపుల్గా చేసామండి, ఎందుకంటే వీటికి అసలు బాగాలేదు ఫ్రెండ్స్. పాపం దగ్గు రొంప అంతా కూడా.
చాలు, హాయ్ చెప్పు.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మా జాన్ బాబుని అయితే బ్లెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ మా జాన్ బాబుకి ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.